జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, ఏకంగా పాకిస్థాన్ గూఢచారులతో కేరళ ప్రభుత్వానికి సంబంధాలు ఉన్నాయన్న విషయం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఎంత దారుణం ఒకసారి మీరు ఆలోచించండి. ఇప్పటికే కేరళ రాష్ట్రం అది ఎందుకులే నేను నా మాటలతో చెప్పకూడదు, అంత వరస్ట్ మునవాపుని చెప్పి మనం అందరం అనుకుంటున్నాం. కానీ అర్రెర్రే మేము అంత కాదు, అంతకు మించిగినని చెప్పేసి వీళ్ళు ఇంకా ప్రూవ్ చేసుకుంటానే ఉన్నారు. సరే, ఈ న్యూస్ చూడండి ఒకసారి. వీళ్ళను దేంతో కొడితే పాపమో మీరే ఒకసారి ఆలోచించండి. కొట్టకపోతేనే పాపం. అసలు ఇటువంటి ముండాకొడుకులు మన దేశంలో ఉండేందుకు మనం సిగ్గుపడాలా. ఇలాంటి వాళ్ళు కనుక అదే కనుక విదేశాల్లో కనుక ఏంటంటే ఈ పాటికి వీళ్ళని ఊరి తీయడమో, వీళ్ళ తలలు నరకడమో, ఇట్లాంటి పనులు ఏదో ఒకటి చేదురు. ఏది ఈ ఇస్లామిక్ దేశాల్లో కనుక ఏంటంటే దేశద్రోహం కింద ఖచ్చితంగా 100% వాళ్ళు చేస్తారు ఆ పనులు. కానీ మన దౌర్భాగ్యం, భావ ప్రకటన స్వేచ్ఛ, ఈ చట్టాల్లో లోపాలు, ఈ రాజకీయాల్లో దరిద్రాలు, ఇవన్నీ ఉండబట్టి దేశ వ్యతిరేక శక్తులతో కలిసి పనిచేసిన, దేశద్రోహానికి పాల్పడినా కూడా వాళ్ళ తలను మనం తీయలేకపోతున్నాం. సరే, ఇక న్యూస్ విషయానికి వస్తే కేరళలో ఉండేది వచ్చేసి కమ్యూనిస్టు ప్రభుత్వం. దాదాపుగా గత 9 సంవత్సరాల నుంచి కేరళలో ఈ కమ్యూనిస్టు ప్రభుత్వమే పరిపాలిస్తుంది. అందుకు కారణం వచ్చేసి ముస్లింలు. చెప్తా, ఇంకా మీకు బాగా అర్థమయ్యేటట్టు చెప్తా. కేరళలో 27% పైగా ముస్లింలు ఉంటారు. వీళ్ళంతా కూడా గంపగుత్తగా కమ్యూనిస్టు పార్టీకే ఓటేయడం. ఇకపోతే మన హిందూ సన్నాసులు ఉంటారు కదా మునమోపుల, వీళ్ళు ఎంతసేపటికి కులాల పరంగా విడిపోయి అందులో కూడా కొన్ని సామాజిక వర్గాలు ఈ కమ్యూనిస్టు పార్టీకే ఓటేయడంతో కేరళలో వరుసగా 2 సార్లు ఈ కమ్యూనిస్టులే గెలుస్తూ వచ్చారు. ఏమే ఇక ఈ కమ్యూనిస్టు పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ కంటే చాలా భయంకరమైనటువంటి దారుణమైన నీచమైన పార్టీ అని చెప్పి చెప్పుకోవచ్చు. వీళ్లకు మంచి చెడు మర్యాద విచక్షణ అనేటివి ఏ మాత్రం కూడా ఉండవు. అలాగే వీళ్లకు దేశము, దేశ గౌరవము, దేశ అభ్యున్నతి అనేటివి అసలు పట్టనే పట్టవు. ఎంతసేపు కూడా హిందువులను, హిందూ ఆచార వ్యవహారాలను, మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను వ్యతిరేకించడమే ఈ కమ్యూనిస్టు గుండాలు చేసేటటువంటి పని. ఏమే అసలు మీరు గమనించారో లేదో కానీ ఎక్కడ ఈ కమ్యూనిస్టులు బలంగా ఉంటారో ఆ ప్రాంతంలో క్రైమ్ కూడా ఎక్కువగానే జరుగుతూ ఉంటుంది. ఆ ప్రాంతాలలో రౌడీయిజం, గూండాయిజం అయితే పెట్టరేగిపోతాయి. అంతెందుకే స్వామి, మీకు ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్పాలంటే ఈ కమ్యూనిస్టులు విజయవాడలో బలంగా ఉన్నంత కాలం కూడా విజయవాడలో రౌడీయిజం, గూండాయిజం ఏ విధంగా ఉండేదో నేను చెప్పాల్సిన అవసరం లే, మీరు కూడా వినే ఉంటారు అదంతా కూడా. ఇకపోతే ఈ కమ్యూనిస్టులు ఎక్కడ కాలు పెడితే అక్కడ ఇంకా దరిద్రమే, దరిద్రం తాండవించదట్టే. వీళ్ళు ఏ మాత్రం కూడా సిగ్గు లేకుండా మన శత్రు దేశాలైనటువంటి పాకిస్తాను అదేవిధంగా చైనాలకు ఇప్పటికీ సపోర్ట్ చేస్తారు 100%. అంతెందుకే ఆ స్వామి, 1962లో మన భారతదేశానికి చైనాకు మధ్యన యుద్ధం జరుగుతూ ఉండేటప్పుడు కూడా ఈ కమ్యూనిస్టులు నేరుగా పోయి చైనాకే సపోర్ట్ చేశారు. వీళ్ళు పుట్టింది ఎన్నే, పెరిగింది ఎన్నే, పందికుక్కలు మా తిని బతుకుతాంది ఎన్నే, సకల సదుపాయాలు పొందేది ఎన్నే. కానీ వీళ్ళు సపోర్ట్ చేసేదేమో చైనా వాళ్ళకా.
ఏం మాట్లాడాలా కొన్ని ఎందుకంటే కొన్ని మీడియా ముఖంగా కొన్ని మాట్లాడలేం కాబట్టి మాట్లాడలేకపోతున్నా అంతే. కాదురా, నువ్వు పుట్టింది ఎవరికి, నువ్వు సపోర్ట్ చేసేది ఎవరికి, నువ్వు ఎవరికి సపోర్ట్ చేయాలా, ఎవరు సపోర్ట్ చేయాలంటాలే. అలాంటి కమ్యూనిస్టు పార్టీ ప్రభుత్వానికి ఇప్పుడు పాకిస్తాన్కు చెందినటువంటి గూఢాచార సంస్థ అయిన ఐఎస్ఐతో సంబంధాలు ఉన్నట్టు తెలుస్తుంది. సరే, ఇక న్యూస్ విషయానికి వస్తే జ్యోతి మల్హోత్రా పేరు మీరు వినే ఉంటారు. ఈ మధ్యకాలంలో ఆ పేరు బాగా మారు మోగిపోయింది. మామూలుది కాదు, అబ్బా మెరుపు తీయగా మామూలు కథ కాదులే. ఈ జ్యోతి మల్హోత్రా ఒక నికార్సైనటువంటి ఒక దేశద్రోహి. దాని పేరు తలుచుకున్నా కూడా నోరు గబ్బైపోతుంది. ఈవిడి గారు గత 7 సంవత్సరాల నుంచి పాకిస్తాన్ ఐఎస్ఐ కోసం పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్లతో కలిసి పనిచేస్తుంది. ఈ మధ్యనే ఆపరేషన్ సింధూర్ సందర్భంగా ఈమెను మన ఇంటెలిజెన్స్ అధికారులు పట్టుకున్నారు. ఈవిడి గారు పాకిస్తాన్కు చెందినటువంటి ఐఎస్ఐ ఏజెంట్ అని చెప్పేసి మొన్న ఈ మధ్యనే మనకు తెలిసింది. ఏమే కానీ కేరళ కమ్యూనిస్టు ప్రభుత్వానికి మాత్రం ముందుగానే ఈ విషయం తెలిసినట్టు వార్తలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే దీనికి ఆధారాలు కూడా ఉన్నాయి, నేనే ఊరికే మాట్లాడడంలే. ఈ జ్యోతి మల్హోత్రాకు కేరళ ప్రభుత్వం బ్రహ్మరథం పట్టింది. ఏమే గతంలో ఈ పత్తి గింజను కేరళ రాష్ట్ర పర్యాటక శాఖ ప్రచార కార్యక్రమాలకైతే ఆహ్వానించింది. చూడండి, పాకిస్తాన్తో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తికి కేరళలో రెడ్ కార్పెట్ పరిచారు. ఆమెను కేరళ పర్యాటక రంగం ప్రమోషన్ల కోసం ఉపయోగించుకున్నారు. అర్థమైందా? అంతేకాకుండా ఈ పత్తి గింజకు పెద్ద ఎత్తున ధన సాయం కూడా చేశారంట. ఇక ఈ జ్యోతి మల్హోత్రాను కేరళకు పిలిపించి ఆవిడ గారికి రాజలాంఛనాలతో బ్రహ్మరథం పట్టిన వ్యక్తి వచ్చేసి మహమ్మద్ రియాజ్. ఏం పేరు? మహమ్మద్ రియాజ్. ఈ మహమ్మద్ రియాజ్ అనేవాడు ఈ కేరళ రాష్ట్రానికి పర్యాటక శాఖ మంత్రి అన్నమాట. ఇక ఈ జ్యోతి మల్హోత్రాను ప్రత్యేకంగా కేరళకు పిలిచి ఆవిడ గారికి సకల సదుపాయాలు కల్పించాడు. ఆవిడను ఒక ప్రత్యేక అతిథిలాగా ట్రీట్ చేశాడంట. అయితే అసలు ఈ జ్యోతి మల్హోత్రాను కేరళకు పిలవాల్సిన అవసరమే ఉండాది. అసలు ఆవిడ గారికి అధికారికంగా భద్రతను అదేవిధంగా సౌకర్యాలను కల్పించాల్సిన అవసరమే ఉండాది. ఏమే కేరళ పర్యాటక రంగాన్ని ప్రమోట్ చేయడానికి మన దేశంలో కాకలు తిన్నటువంటి యూట్యూబర్లు ఉన్నారు, అవునా కదా? అంతెందుకే స్వామి, కేరళలో ఈ సినీ నటులు కూడా ఎంతమంది ఉన్నారు ఫేమస్, వాళ్ళని ఎవరిని ఉపయోగించుకోకూడదా? అట్లాంటిది ఈ పత్తి గింజను పిలిపించుకున్నారు. కానీ ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్నటువంటి ఈ జ్యోతి మల్హోత్రాను ఎందుకు కేరళ పర్యాటక శాఖ మంత్రి ఈ కేరళకు పిలిపించాడు? ఏది ఇంతమందిని కాదని అర్థమైందా? అదే పాయింట్. అంటే పాకిస్తాన్ గూఢాచార సంస్థ అయినటువంటి ఐఎస్ఐకు ఈ కేరళ పర్యాటక శాఖ మంత్రికి మధ్య సంబంధాలు ఉన్నాయనేది ఇక్కడ కన్ఫామ్గా తేలిపోతుంది. ఏమే పాకిస్తాన్ ఐఎస్ఐ ఆదేశాల మేరకే ఈ జ్యోతి మల్హోత్రాను కేరళ పర్యాటక శాఖ మంత్రి కేరళకు పిలిపించుకొని ఆవిడ గారికి కావాల్సినటువంటి అన్ని వస్తువులను కూడా సమకూర్చాడు. ఇక ఈ కేరళ మంత్రి పైన మన కేంద్ర ఏజెన్సీలు ఇప్పుడు దృష్టి పెట్టాయి. చూడండి ఎట్టున్నాదో, ఈ కేరళ మంత్రిని త్వరలోనే ఢిల్లీకి తీసుకొచ్చి లోతుగా అయితే విచారించనున్నారంట. అసలు నువ్వు ఇది పెద్ద పత్తి గింజ, ఇది మామూలు పత్తి గింజ కాదు ఇది. అలాంటి పత్తి గింజను కేరళలో నువ్వు ఇంతమందిని పెట్టుకొని, దేశంలో ఇంతమందిని పెట్టుకొని, ఆఫ్టర్ ఆల్ అదొక పత్తి గింజ నువ్వు ఎందుకు పిలిపించుకున్నావు? దానికి ఎందుకు రాజలాంఛనాలతో దానికి సకల సదుపాయాలు కల్పించినావు? దానికి ఎందుకు VVIP treatment ఇచ్చినావు? కేరళ పర్యాటక రంగాన్ని ప్రమోషన్ చేసి అంత సీన్ దానికి ఆండాది అని చెప్పేసి ఇంకా జరిగేటివన్నీ జరుగుతాయన్నమాట. అంతేకాకుండా ఆ మంత్రిని తక్షణమే పదవి నుంచి రాజీనామా చేయించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కేరళ కమ్యూనిస్టు ప్రభుత్వం మీద ఒత్తిడి కూడా తీసుకొస్తుంది. ఏది ఏమైనా కానీ ఈ కేరళ మంత్రికి పాకిస్తాన్ గూఢాచార సంస్థ అయినటువంటి ఐఎస్ఐతో ఖచ్చితంగా సంబంధాలు ఉన్నాయనేది మాత్రం కన్ఫామ్. మీకు ఏమైనా డౌట్ ఉన్నదా? ఎందుకంటే జ్యోతి మల్హోత్రాను పాకిస్తాన్లో ఏ విధంగా ట్రీట్ చేశారో, ఏది VVIP treatment, ఆవిడ గారి గన్మెన్లు కత్త మామూలుగా లేదు, ఆడైతే సాధ్యపడలా. అదేవిధంగా కేరళలో కూడా ట్రీట్ చేశారు. అయితే ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి మరిన్ని సంచలన విషయాలు త్వరలోనే వెలుగులోకైతే రానున్నాయి. ఇంత జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఆ పర్యాటక శాఖ మంత్రి పైన ఈ కేరళకు చెందినటువంటి నికృష్టపు కమ్యూనిస్టు ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి చర్యలు కూడా తీసుకోవాలా. ఇది చాలు దేశద్రోహులకు కేరళ ప్రభుత్వం ఏ విధంగా సపోర్ట్ చేస్తుందో చెప్పడానికి. ఏమే అయితే త్వరలోనే అన్ని నిజాలు కూడా బయటకు వచ్చాయి. ఎవడైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యిండాడో, ఈ పత్తి గింజకి సపోర్ట్ చేసినాడో, దాని వెనక ఎవరెవరు ఉండారో మొత్తం అందరూ కూడా జరిగేదైతే జరుగుతుంది. అది విషయం. ఏమంటారా మిత్రులారా? ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను స్పష్టంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.